అనంతపురం నగరం housing board colony SBI ATM ఎదురుగా గల మైకేర్ హాస్పిటల్ నందు అయ్యవల గంగమ్మ హనుమంతప్ప చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. డాక్టర్ నా రామాంజనేయులు సహకారంతో ఉచిత వైద్య శిబిరం 10-7-2024 అనగా ఈ రోజున మైకేర్ హాస్పిటల్ నందు నిర్వహించి పేద ప్రజలకు ఆరోగ్య విషయంలో తగు సూచనలు, సలహాలు ఇస్తూ చికిత్సను అందించి మందులు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉచితంగా ఈసీజీ, బ్లడ్ టెస్టు, చక్కెర వ్యాధి రక్త పరీక్షలు, పలు రకాలైన జబ్బులకు సూచనలు తెలియజేస్తూ మందులు ఇవ్వడం, పేదలు, వృద్ధులు, మహిళలు చికిత్స చేయించుకున్నారు. దాదాపు 200 మంది రోగులు ఉచిత వైద్యం చేయించుకున్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రామాంజనేయులు, మైకేర్ ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం అయ్యవల గంగమ్మ హనుమంతప్ప చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇలాంటి ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తామని నిర్వాహకులు తెలిపారు.
మరి ఇక్కడ ట్రీట్మెంట్స్ ఏమేమి చేస్తున్నారమ్మా?
బ్లడ్ షుగర్ చెక్ చేస్తారు, plus urine test, BP, ECG, saturation, 2D కూడా మొత్తం.
అన్ని ఫ్రీగా చేస్తున్నారా?
ఫ్రీగానే.
ఇంకా నడుము కూడా వస్తుందా? నడుము కూడా చూసుకొని ఇస్తాను. ఆ? రిపోర్ట్స్ రానిలే, ఇస్తాను, మంచి మారుతాను. ఎముకలు గట్టి పడితే కొద్దిగా నొప్పి తగ్గుతుంది, ఓకేనా?
చెప్పండి.
ఏజీహెచ్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో డాక్టర్ బి రామాంజనేయులు గారి సహకారంతో మైకేర్ హాస్పిటల్ నందు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అది బీద వాళ్ళకి సహాయ సహకారాలు అందిద్దాము, వాళ్ళకి ఆరోగ్య పరిస్థితి తెలుసుకుందాం అని చెప్పేసి ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం అనేది మా తల్లిదండ్రుల జ్ఞాపకార్థం చేయడం అనేది. మాకు డాక్టర్ గారు రామాంజనేయులు గారు అన్ని సహకారాలు చేశారు. వారు కూడా కాంట్రిబ్యూషన్, వారికి చాలా ప్రత్యేక ధన్యవాదాలు వారికి. ఎందుకంటే మాకు ఫ్రీ సర్వీస్ చేస్తాం, అడిగిన వెంటనే ఫ్రీ సర్వీస్ చేస్తామన్నారు. ఫ్రీ సర్వీస్ చేసి వాళ్ళ సిబ్బంది వాళ్ళందరూ మాకు ఈరోజు కేటాయించినందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మీకు ఈ ట్రస్ట్ చేయాలని ఎలా అనిపించింది?
ఈ ఇప్పుడుండే వైద్య సేవల్లోనూ పెద్ద పెద్ద మల్టీ హాస్పిటల్స్ ఉన్నాయి. అక్కడ పోతుంటే బీద వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఆరోగ్య సేవ కొద్ది వరకు బ్రేక్ అవ్వడం వల్ల అలాంటి వాళ్ళు కొద్దిగా చేస్తే ఏమన్నా ఉపయోగం ఉంటుందని చెప్పి ఉద్దేశంతో బీద వాళ్ళ కోసం అని చెప్పేసి ఈ ప్రోగ్రామ్ని చేస్తున్నాము. ఇది ప్రతి సంవత్సరం మా తల్లిదండ్రుల యొక్క జ్ఞాపకార్థం ఇదే రోజున జూలై 10వ తారీఖున చేయడానికి నిశ్చయించుకున్నాం.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
ఇది మొదటి సంవత్సరం. ఇది
మొదటి
మొదటి సంవత్సరం చేస్తాం, సంకల్పం చేస్తాం.
ఎవరు ఆధ్వర్యంలో చేస్తున్నారు?
Doctor Ramayya My Care hospital doctor Ramayya గారి ఆధ్వర్యంలో చేస్తున్నాం.
ఇప్పటివరకు ఎంతమంది వచ్చినారు పేషెంట్? ఇక్కడ
ఇప్పుడు ఇంతవరకు 200 మంది వచ్చిండొచ్చు.
మీరు ఇట్లా ఇయర్ ఇయర్ చేస్తున్నారా?
ఇయర్లీ ఇయర్లీ మా జూలై 10వ తారీఖు నాడు ఇక్కడే కాదు, ఈ మాకు డాక్టర్ గారు కూడా సహకారం ఇస్తున్నారు. పల్లెల్లో కూడా చేయాలని చేస్తున్నారు, గ్రామాల్లో కూడా.
మీ పేరు?
నా పేరు రామచంద్రప్ప.
మీరేం చేస్తున్నారు ఇంతకుముందు?
నేను రిటైర్డ్ సెరికల్చర్ డిపార్ట్మెంట్ అధికారిగా రిటైర్డ్ అయ్యాను. అది సంకల్పం చేస్తున్నాము. ఇది వారిని కూడా ఇంతవరకు కాంటాక్ట్ చేశాము డాక్టర్ గారిని, ఆయన సహకార అందిస్తామని చెప్పేసి అన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో కూడా చేయడానికి మేము ముందుకు వస్తున్నాం.
అంటే మీరు రిటైర్డ్ అయినా కూడా ప్రజాక్షేత్రంలో స్వచ్ఛంద సంస్థలు అనాథలకు బీదవాళ్ళకి సేవ చేయాలని నీ దృక్పథం.
అవును,
ఏమరే దీన్ని ఇట్లే కంటిన్యూ చేస్తారా?
ఎస్, కరెక్ట్. దీంట్లో కంటిన్యూ చేస్తాము. ఇదే కాకుండా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేద్దామని.
ఏమేం చేస్తారు అవేర్నెస్ ప్రోగ్రామ్స్?
అవేర్నెస్ ప్రోగ్రామ్ అంటే ఇప్పుడు బహుజనులు వచ్చేసి వాళ్ళ యొక్క ఈ రాజ్యాంగ పద్ధతులు కానీ, తర్వాత వాళ్ళ యొక్క ఈ ఆరోగ్య పరిస్థితులు కానీ, చదువు విషయంలో కానీ కొద్దిగా వాళ్ళకి కొద్దిగా ఎలివేట్ చేద్దామని చెప్పేసి, అంటే వాళ్ళు మోటివేట్ చేసేసి చేయాలనే ఉద్దేశం సంకల్పం.
రామచంద్రప్ప, మీరు టోటల్గా ఆపదలో ఉన్నారు, నేనున్నానని ముందుకు వస్తున్నారు.
అవును,
ఓకే, ధన్యవాదాలండి మా జేబిఎన్ ఛానల్ తరఫున మీకు. Thank you, thank you very much.
okay okay, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.